చెదురుమదురు ఘటనల మధ్య సార్వత్రిక ఎన్నికల్లో ఆరో విడత పోలింగ్ ముగిసింది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 889 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. సాయంత్రం 5 గంటల వరకు 57.70% పోలింగ్ నమోదైంది. పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా 77.99% ఓటింగ్ నమోదు కాగా, జమ్మూ కాశ్మీర్లో 51.35% పోలింగ్ నమోదైంది. లోక్సభ ఎన్నికల ఆరో విడత పోలింగ్ కొనసాగుతోంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఈ విడతలోనే హర్యానాలో ఉన్న మొత్తం 10, ఢిల్లీలోని మొత్తం 7, జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానానికి ఎన్నిక జరుగుతోంది. పశ్చిమ బెంగాల్లో 8, జార్ఖండ్లో 4, బీహార్లోని 8, ఒడిశాలోని 6 లోక్సభ స్థానాలతో పాటు 42 అసెంబ్లీ సీట్లకు పోలింగ్ జరుగుతోంది. ఉత్తరప్రదేశ్లో ఈ దఫా 14 లోక్సభ స్థానాలతో పాటు బలరాంపూర్లోని గైసారి అసెంబ్లీ స్థానం ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. ఆరో విడత ఎన్నికల బరిలో వివిధ రాష్ట్రాల్లో భాజపా అభ్యర్థులు మేనకా గాంధీ, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, సీఎం నాయబ్ సింగ్ సైని, మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్, నటుడు రాజ్ బబ్బర్, నవీన్ జిందాల్, సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ వంటి వారు బరిలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి జేఎన్టీయూ విద్యార్థి సంఘం మాజీ అధ్యక్షుడు కన్హయ్య కుమార్, జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ పోటీలో ఉన్నారు. ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ పిల్లలు రాజీవ్ వాద్రా, మిరాయి వాద్రా ఓటు వేశారు. ఆప్ మంత్రులు అతిషి, సౌరభ్ భరద్వాజ్, భాజపా నేత నవీన్ జిందాల్, క్రికెటర్ గౌతమ్ గంభీర్, మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేసిన అనంతరం మాట్లాడిన కేంద్ర మంత్రి జయశంకర్ ఢిల్లీ ఓటర్లు వికసిత భారత్కే పట్టం కడతారని ఆకాంక్షించారు. హర్యానాలో మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ ఓటు వేయగా పూరి జగన్నాథుడు ప్రధాని మోదీకి భక్తుడంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంబిత్ పాత్ర ఒడిశాలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒడిశాలో ఓటు వేసిన అనంతరం సీఎం నవీన్ పట్నాయక్ మళ్లీ జేడీబీ అఖండ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ రాజౌరి స్థానం అభ్యర్థి మెహబూబా ముఫ్తీ ఓటింగ్ తీరుకు నిరసనగా కార్యకర్తలతో కలిసి నిరసన చేపట్టారు. తన మొబైల్ నంబర్ సేవలను ఎటువంటి వివరణ లేకుండా నిలిపివేసినట్లు ఆమె ఆరోపించారు. తమ కార్యకర్తలను, బూత్ ఏజెంట్లను శుక్రవారం నుంచే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు వివరించారు.